ఉల్లి రైతుల కష్టాల నుంచి మనం గట్టెక్కించాలి. ఉల్లి రైతు కష్టాలు ఏంటి ఉన్నాయంటే, ఇప్పుడు భారతదేశంలో ఉల్లి ఎంత పండుతుందంటే దాదాపుగా 302 లక్షల టన్నులు ఉత్పత్తి అవుతుంది భారతదేశంలో. కానీ మనకి అవసరం ఎంత? ఉల్లి ఉత్పత్తి 302 లక్షల టన్నులు. కానీ మనం బంగ్లాదేశ్, బహ్రైను, భూటాను, మారిషస్, UAE కూడా ఎగుమతి చేస్తున్నాం. ప్రపంచంలో ఉల్లి ఉత్పత్తి పరంగా చైనా తర్వాత భారతదేశానిదే రెండో స్థానం. కానీ 40% మహారాష్ట్రలోనే పండుతుంది. అక్కడ 2022-23లోనే దాదాపుగా 4,522 కోట్ల రూపాయలు ఉల్లిని మనం ఎగుమతి చేసాం. ఇప్పుడు ఉల్లి బాగా పెరిగినప్పుడు నిలకడలేని ఉల్లి ధరలు అన్నదాతలకు శాపంగా మారాయన్నమాట. దిగుబడులు బాగా ఉన్నప్పుడు అమాంతం ధరలు తగ్గడం, సరఫరా తగ్గిన సమయంలో ధరలు పెరగడం సర్వసాధారణమైంది. ధరల నియంత్రణ ప్రభుత్వం తీసుకునే చర్యల వల్ల తమ ఆదాయాన్ని గండిపడుతుందని రైతులు వాపోతున్నారు. ఒకవైపు పెట్టుబడి ఖర్చులు పెరిగిపోతున్నాయి, మరోవైపు వాతావరణ మార్పు కారణంగా దిగుబడులు సన్నగిల్లుతుంది. దాంతో ఉల్లి సాగు గిట్టుబాటు కాక కొందరు రైతులు ఇతర పంటల వైపు మళ్ళుతున్నారు. ధర పెరిగిన సందర్భాలు మినహా మిగిలిన సమయంలో రైతు నుంచి పంటను ప్రభుత్వాలు కొనుగోలు చేయటం లేదు. పూర్తి పంటను ప్రభుత్వాలు కొంటే రైతు ప్రయోజనం ఉంటుంది. పంట చేతికి వచ్చాక నెల సౌకర్యాల కొరత సైతం అన్నదాతను వెంటాడుతుంది. దానివల్ల పంటను వెంటనే విపణిలో విక్రయించుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఉల్లి నాణ్యత వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది కనుక అధిక మంచు, ఉష్ణోగ్రతలు, వర్షాలు నాణ్యతను దెబ్బతీస్తాయి. అలాంటి సమయాల్లో రైతులు సరైన ధర దక్కట్లేదు. మన దేశంలో ఉల్లి ధరలు రాజకీయాలు సైతం ప్రభావితం చేస్తాయి. ధరలు తగ్గినా పెరిగినా విపక్షాలకు అవసరంగా మారతాయి. దేశంలో కోట్ల మంది రైతులు ఉల్లిని సాగు చేస్తున్నారు. ప్రభుత్వ చర్యలు ధరల స్థిరీకరణ మాత్రమే కాకుండా అన్నదాత ప్రయోజనం కాపాడేలా ఉండాలన్నమాట. ఇప్పుడు గతంలో ఏం జరిగిందంటే ఉల్లి వంటింటిలో కాదు, భారత వ్యవసాయ రంగంలో కూడా ఉల్లి ఎంతో ముఖ్యమైనది. కానీ ఉల్లి పండించే రైతులకి ఏం లాభాలు రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకసారి ఏం జరిగిందంటే 511 కేజీలని ఉల్లి రైతు మార్కెట్కి తీసుకుని వచ్చారన్నమాట. అప్పుడు ఏం చేశారంటే మార్కెట్లో దళారీలు ఉంటారు కదా, వాళ్ళేమో ఆ ఉల్లి పంటకి ధర లేదని, నిలకడ ధర లేదని ఒక రూపాయికి ఉల్లిపాయకి రేటు కట్టారు. అంటే 511 కేజీలు తెచ్చినప్పుడు రూపాయికి రేటు కట్టినప్పుడు కేజీ రూపాయికి రేటు కట్టారనమాట. అప్పుడు ఎంత వచ్చింది? 511 రూపాయలు వచ్చింది. అంటే హమాలీ ఖర్చులు, రవాణా ఖర్చుల కింద 500 రూపాయలు తీసేసి, మొత్తంగా అన్ని ఖర్చులు తీసేసి 2 రూపాయలు చెక్కు రాసి ఇచ్చారన్నమాట. అంటే 511 కేజీలు ఆ రైతు పండిస్తే మార్కెట్కి తెస్తే అతనికి 2 రూపాయలు చెక్కు రూపంలో ఇచ్చారన్నమాట దళారి. ఇది ఇలా చాలా విచిత్రమైన విషయం అనమాట. ఈ విధంగా రైతులు లాస్ అవుతున్నమాట. దేశంలో ఉల్లి ధరలు అదుపులో ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఉల్లి నిల్వలను బఫర్ స్టాక్ పెంచేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా 5-6 లక్షల టన్నులు సేకరించి మార్కెట్లోని ధరలు ఎగబడకుండా ఉండాలని ఎంత ప్రయత్నం చేసినా మనకి ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. అలాగే మన నుంచి దేశవ్యాప్తంగా దాదాపుగా 10% విస్తీర్ణంలో ఉల్లి విస్తీర్ణం తగ్గింది గతంలో. ఎందుకంటే రబీ సీజన్ ఉల్లి విస్తీర్ణం పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించినా వాతావరణ పరిస్థితులు అనుకూలించలేదన్నమాట. రబీ సీజన్ ఖరీఫ్లోనూ వర్షపాతం సరిగ్గా లేకపోవడంతో రేట్లు పెరిగాయన్నమాట. భారత్, పాకిస్తాన్, ఈజిప్ట్ దేశాలు కూడా ఉల్లిని ఎగుమతి నిషేధించడంతో అంతర్జాతీయంగా కూడా ఉల్లి ధరలు పెరిగాయి. అలాగే UAE వంటి దేశాలు తక్కువ ధరకు ఉల్లిని విక్రయించి కొంతవరకు ఆదుకున్నాయి అనమాట. అంటే ఇప్పుడు అంతర్జాతీయంగా ఏం చేస్తారంటే మన భారతదేశం, ఈజిప్ట్ దేశాలకి ఎగుమతి చేయట్లేదు భారతదేశం. అప్పుడు ఉల్లి ధరలు అంతర్జాతీయంగా పెరుగుతున్నాయి అనమాట. ఇలాంటివన్నీ గుర్తుంచుకుని Idf ఏం చేస్తుందంటే ఉల్లిని రైతుల నుంచి కొనేసి బఫర్ స్టాక్ చేసేస్తుంది అనమాట. ఉల్లిలో 2 రకాలు ఉంటాయి. ఒకటేమో స్వల్పకాలిక, ఒకటి దీర్ఘకాలిక. కొన్ని ఉల్లి ఏమో 8 నెలల వరకు పాడవు. అలాంటి వాటిని సేకరించి బఫర్ స్టాక్ కింద చేస్తారనమాట Idf. కొన్ని రకాల ఉల్లిలు 4 నెలలకే పాడైపోతాయి. అలాంటి వాటిని త్వరగా ఖర్చు పెట్టేస్తారు. సంవత్సరానికి ఎంత పంట అవసరమో ఎంత లెక్కలు చూసుకుని రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి బఫర్ స్టాక్లుగా ఉంచి రైతులకి ఎప్పుడు లాస్ రాకుండా నాణ్యంగా ఓ నిలకడమైన ధర వచ్చేటట్లు చూస్తారు. ప్రస్తుతం రైతులకు నిలకడ ధర రావట్లేదు. ఎలాగుంటుందంటే నిలకడలేని ధర ఉంటుంది. బాగా ఉన్నప్పుడు అమాంత ధరలు తగ్గుతాయి అన్నమాట. బాగా దిగుబడులు బాగా ఉంటాయి, అమ్మ ధరలు తగ్గిపోవడం, సరఫరా తగ్గినంతలో ధరలు పెరుగుతున్నాయి. ఇలాగా తరిలే ఉండట్లేదు ప్రభుత్వం. వీటిలన్నీ గుర్తించుకుని Idf ఏం చేస్తుందంటే ఉల్లికి రైతులకి మేలు చేసేటట్లు కష్టపడి పనిచేస్తుంది అన్నమాట. రైతులకి తన ఇంటికి వెళ్ళి కొంటారు రైతుల దగ్గర.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.